నాకు విడాకులు కావాలి జడ్జి గారు అనే విధంగా దీపక్ చెప్పగానే ఒక్కసారిగా మౌనిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈయనేంటి విడాకులు కావాలని చెప్తున్నారు, నేనంటే ఇష్టమని, నేను లేకుండా ఉండలేనని, చేస్తానని అన్నవారు విడాకులు కోరుకుంటున్నారేంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని మౌనిక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి మీకు సమ్మతమేనా అని జడ్జి గారు మౌనికను అడుగుతూ ఉంటే, నాకు ఇష్టం లేదు జడ్జి గారు, నాకు ఆయన కావాలి అని ఈ విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. మీరిద్దరూ విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు కదా, అలా అని మీరు ఇందులో సైన్ కూడా చేశారు, పైగా ఇప్పుడు ఇష్టం లేదని అంటున్నావేంటి అని జడ్జి గారు అంటూ ఉంటే, అంటే జడ్జి గారు నేను కడుపుతో ఉన్నాను అని ఊహించని ట్విస్ట్ ఇచ్చిన మౌనిక ఒక్కసారిగా మందార షాక్ అయిపోతుంది. అందుకే జడ్జి గారు నేను విడాకులు తీసుకోకూడదని నిర్ణయం తీసుకున్నాను. పాపో బాబో, ఈ సమాజంలో వాడు ఏమని సమాధానం చెప్పుకుంటాడు? అందుకే ఆయన కూడా నాకు కావాలి, ఆయన లేకుండా నేను ఉండలేను జడ్జి గారు, ఎందుకంటే ఆయన మాకు ఉండాలి జడ్జి గారు, మాకు కావాలి అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇదేంటి రాజు ఈ మౌనిక ఇలా ఊహించని ట్విస్ట్ ఇచ్చింది? అదే అమ్మాయి గారు, నేను కూడా ఆలోచిస్తున్నాను, ఇప్పుడు ఎలా రాజు, ఏం చేద్దాం రాజు? అమ్మాయి గారు మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను. అంతలో ఎక్స్క్యూజ్ మీ జడ్జి గారు అనే విధంగా అంటూ ఇక రాజు రాగానే ఏదైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పగలరు అని చెప్పగానే రాజు బోన్లోకి వస్తారు. వీళ్లకు పెళ్ళై నెల కూడా కాలేదు, పైగా వీళ్లకు శోభనం కూడా ఏర్పాటు చేయలేదు. ఏర్పాటు చేయకుండా అలా ఎలా బిడ్డను కంటుంది చెప్పండి జడ్జి గారు అనే విధంగా రాజు అడుగుతూ ఉంటే అప్పుడు మౌనిక ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ కూడా వేరే రూమ్లో ఉంచటం జరిగింది జడ్జి గారు, విడాకులు తీసుకోకుండా చెయ్యాలని చేస్తుందని మా అభిప్రాయం, కావాలంటే మీరు తనని ల్యాబ్కు పంపించగలరు అని చెప్పగానే ఒక్కసారిగా మౌనిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో డాక్టర్ వస్తాడు. డాక్టర్ వచ్చి మౌనికను చెక్ చేయగానే తను ప్రెగ్నెంట్ కాదు అని తేల్చి చెప్పడంతో ఇక మౌనిక కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇలా జరిగిందేంటి అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే జడ్జి గారు ఇలా తీర్పు ఇస్తారు.
ఇక వీళ్ళిద్దరూ విడిపోవటానికి కోర్టు కూడా మంజూరిస్తుంది. ఎందుకంటే అనుకోని కారణాల వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి జరిగింది కాబట్టి ఆ అమ్మాయికి కూడా సూర్యప్రతాపే ఒక మంచి వరుడిని తీసుకుని వచ్చి పెళ్లి చేయాలి. అప్పటి వరకు ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంటుంది అని ఈ విధంగా జడ్జి చెప్పగానే ఇక మౌనిక షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. దీర్ఘంగా విజయాంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో సూర్యప్రతాప్ క్రిందికి వస్తూ ఉంటాడు. మమ్మీ, ఎమ్మెల్యే ఓట్స్ వచ్చేసాయి మమ్మీ, నువ్వు కూడా అందులో పాల్గొంటే బాగుంటుంది కదా మమ్మీ, నువ్వు కూడా అనుకుంటున్నావు కదా. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో నేను ఎమ్మెల్యేగా ఉండటం అవసరం లేదు అని అనిపిస్తుందిరా. సమాజానికి నేను ఎంతో చేయాలని అనుకున్నాను, కానీ మన ఇంట్లోనే కరెక్ట్గా లేదు కదా. నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా నేనెందుకు చేయటం చెప్పు. అలా అంటే ఎలా మమ్మీ, ఎప్పుడు ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. అలా అని నువ్వు తప్పుకుంటావా చెప్పు మమ్మీ అని విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే సూర్యప్రతాప్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అవునక్క, వాడు చెప్తున్న మాటల్లో కూడా నిజముంది. నువ్వు ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచి తీరాలక్క అని ఈ విధంగా చెప్పగానే, ఎందుకు తమ్ముడు ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పు, నాకు అనవసరమని అనిపిస్తుంది తమ్ముడు. లేదక్క, నువ్వు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలవాలి, నేను నీ వెనుక ఉండి నడిపిస్తానక్క అని ఈ విధంగా చెప్పగానే, సరే తమ్ముడు, నువ్వు ఇంతగా అడుగుతున్నప్పుడు నేనెందుకు కాదంటాను, నువ్వెలా అంటే అలాగే కానివ్వు అని ఈ విధంగా అనగానే, సరే అక్క వాటి ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఆ మాటలన్నీ విన్నా రూప చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ ఎమ్మెల్యేగా గెలవాలని అనుకుంటుంది. ఇప్పుడు ఈ విజయాంబిక అడ్డుపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ విషయం వెంటనే రాజుకు చెప్పాలి అని అంటూ వెంటనే రూప రాజుకు ఫోన్ చేస్తుంది. ఇక జరిగిందంతా కూడా రూప రాజుకు చెప్పగానే రాజు ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. మీరేం కంగారు పడకండి అమ్మాయి గారు, గెలిచేది పెద్దమ్మగారే అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఇక మరోవైపు, అమ్మ చూసావా అమ్మ, మన ప్లాన్ వర్కౌట్ అయింది. అవునరా, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇంత త్వరగా మన ప్లాన్ వర్కౌట్ ఈ విధంగా అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఓకే మమ్మీ, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచాక ఇక డబ్బే డబ్బు, ఎక్కడ చూసినా డబ్బే కనిపిస్తుంది, అంతే కదా మమ్మీ? అంతే కదరా అని విజయాంబిక కూడా అంటూ ఉంటుంది. అదే సమయానికి మందారం వస్తుంది.
అప్పుడు మందారం ఇలా అంటూ ఉంటుంది, ఏమండి నేనంటే మీకు ఎంత ప్రేమండి, నా కోసం తనని మీరు వదులుకున్నారు, తనంటే ఇష్టం లేదని అందరి ముందు చెప్పారు, నేనంటే మీకు అంత ఇష్టమా అండి, అసలు నేను మీకు ఏం చేశానని మీరు నన్ను అంత ఇష్టపడుతున్నారు అని మందారం అడుగుతూ ఉంటే ఇక విజయాంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వే నా ప్రపంచం, నీ కోసం నేను ఎవరినైనా వదులుకుంటాను అని అలా అంటూ ఉంటే అదే సమయానికి మౌనిక క్రిందికి వస్తూ ఉంటుంది. సరే అండి, మీకోసం నేను ఒక మంచి కాఫీ పెట్టిస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే ఏమనుకుంటున్నావు దీపక్, అందరి ముందు అలా ఎందుకు చెప్పావు, అలా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది, నా పరిస్థితిని నువ్వు అర్థం చేసుకో అని దీపక్ అంటూ ఉంటాడు. అక్క పదక్క, నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉండు, పదండక్క అనే విధంగా అంటూ అందరు కూడా ఇక అక్క నుండి బయలుదేరుతారు. విజయాంబిక గారికి జిందాబాద్ అనే విధంగా అంటూ అందరు కూడా జిందాబాద్లో చెప్తూ ఉంటారు. ఇక నామినేషన్ వేయటానికి వెంటనే విజయాంబిక వెళ్తుంది. ఇదిగోండి మేడం, ఇక్కడ సైన్ చేయండి అని అనగానే వెంటనే విజయాంబిక ఎమ్మెల్యేగా సైన్ చేస్తుంది. అంటే ఏకగ్రీవమే కదా, ఇప్పుడు మా అమ్మే కదా గెలిచేది, ఏకగ్రీవం అంటే ఇంకా సమయం ఉంది, ఎవరైనా వస్తే ఏకగ్రీవం కాదు, రాకపోతే కదా ఏకగ్రీవం అని అంటూ ఉండగా అయినా ఎందుకు వస్తారులే, అవును ఖచ్చితంగా నేనే ఎమ్మెల్యేగా గెలుస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉండగా విరూపాక్షి గారికి జిందాబాద్, ఎమ్మెల్యేగా నామినేషన్ వేయబోతున్నారు అని రాజు అనగానే అందరు షాకింగ్గా.